అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ ఛానల్కి స్వాగతం. మీ వాణికృష్ణ. Prayagraj లో త్రివేణి సంగం దగ్గర కుంభమేళ జరిగింది కదా, మనందరికీ తెలుసు. ప్రస్తుతం ఆ ప్రదేశం ఎలా ఉందో చూపిందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది సోమేశ్వరనాథ్ ఆలయం యొక్క స్వాగత ద్వారం. దాని పక్కన రోడ్డు ఉంది. తర్వాత గంగా నది కనిపిస్తుంది. యమునా నది త్రివేణి సంగం అనగా Prayagraj వరకు మాత్రమే కనిపిస్తుంది. ఆ తరువాత ఇక్కడ కనిపించేదంతా గంగా నదే. కుంభమేళ సమయంలో స్నానం ఆచరించడానికి చాలా మంది భక్తులు ఈ పీపాపుల్, పీపాపుల్ అంటే టెంపరీ బ్రిడ్జి మీదుగా ప్రయాణించేవారు. ఆ సమయంలో ఇక్కడ చాలా కోలాహలంగా ఉండేది. కొన్ని కోట్ల మంది భక్తులు ఇక్కడ కనిపించే నదిలో స్నానం ఆచరించేవారు భక్తితో. ప్రస్తుతం పీపాపుల్లు ఇలా ఉంది. కుంభమేళ సమయంలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉంది. ఇప్పుడు గంగా నదిలో నీటి ప్రవాహం వేసవి కారణంగా తగ్గింది. నైని నుండి Prayagraj ప్రయాణికులు పీపాపుల్ మీద నుంచి ఇప్పుడు కూడా కొంతమంది ప్రయాణిస్తున్నారు. పీపాపుల్లు తీసేస్తున్నారు. కుంభమేళ సమయంలో పీపాపుల్లు రంగురంగుల రైలింగ్తో కనిపించేది. ఇప్పుడు చూడండి ఇలా ఉంది. జై హింద్, జై హర హర మహాదేవ్. Please subscribe, like and comment. Thank you for all watching my video. Me Vani Krishna.